ప్రతిక్షణం ప్రజల కోసం ఎన్ ట్వంటీ వన్ న్యూస్.
ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో ఆ రాష్ట్రంతో మనకేంటమ్మా? మన- ఆ రాష్ట్రంతో జగన్మోహన్ రెడ్డితో మనకేంటి?
సినిమాలో ఎట్లా నిజాయితీగా ఉంటాడో అదేవిధంగా మామూలుగా కూడా వాడు అంత నిజాయితీగా ఉంటాడండి. నేనే మా అబ్బాయిల ఫ్యాన్ని ముందు, తర్వాత మిగతా వాళ్ళు.
కేవలం బెదిరింపులు, కేవలం బూతులు తిడుతూ సొంత ఆడబిడ్డల్ని బజారుకి ఈడుస్తున్నారు, వ్యక్తిగతంగా దూషణలు చేస్తున్నారు. ఇదే చేతనైంది కదా మీకు.
నా తమ్ముడికి తన నిబద్ధత, తన నిజాయితీ ఇవన్నీ నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. నాకు అందులో ఎక్కడా కూడా పొల్యూట్ పొల్యూట్ అవ్వలేదండి. అంతటి నిబద్ధత ఉన్నటువంటి నాయకులు మనకు రావాలి. వాళ్ళు ఏ పక్షాన ఉంటారు, ఎటు ఉంటారు, ఎలా ఉంటారు అనేది భవిష్యత్తులో ప్రజలు నిర్ణయిస్తారు. బట్ అలాంటి వాడు రావాలనేది నా ఆకాంక్ష. దానికి డెఫినెట్గా నా సపోర్ట్ ఉంటుంది. తను ఎమర్జ్ అవుతాడు, ఫ్యూచర్లో బెస్ట్ నాయకుడు అవుతాడు. ఏమో ఏలే ఏలే అవకాశం ప్రజలు తనకి ఇస్తారేమో నేను భావిస్తాను. అలాంటి రోజు రావాలని కూడా కోరుకుంటున్నాను.
ఇప్పుడు షర్మిల వాళ్ళ నాన్నకు పుట్టలేదు అంటే ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
My God,
It is really bad. ఎవరి గురించి మాట్లాడుతున్నారండి?
very bad.
అది తెలిసి కూడా కొడుకు ఏం చేస్తున్నాడు? కొడుకు కొడుకే కాదు కదా, ఒక లీడర్ కూడా కదా. ఆయనకు ఒక రెస్పాన్సిబిలిటీ అంటూ ఉండదా?
ఎలాంటి సహకారానికైనా నేను ముందుకుంటాను first, because it is my బాబాయ్.
ప్రచారం కూడా చేస్తారా?
ఏదైనా చేస్తాను, ఆయన అడగాలి, ఆయన అడిగితే ఏదైనా చేస్తాం.
ఓకే.
ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగనన్న గారు. దీనికి సాక్ష్యం నా తల్లి విజయమ్మ, రాజశేఖర రెడ్డి గారి భార్య.
ఇది ఇంతకు ముందర కూడా చెప్పానండి, మళ్ళీ చెప్తున్నా. ఒక కార్యకర్తగా ఎంతైతే సపోర్ట్ చేయాలో అంత చేస్తాను. My only thing is మా కళ్యాణ్ మామయ్య పోటీ చేస్తున్నారు, సో నా సపోర్ట్ అయితే ఉంటుంది, అది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
నార్మల్గానే మా బాబాయ్ కొడుకు ఎంత పక్కన పెట్టినా I have a sense of connect with that person,
His political ideology.
his political ideology. Always be there as a family. But as an individual also, I feel that I should support a person who I believe, whose ideologies I believe in.
Yeah.
చాలాసార్లు క్రిమినల్ కేసెస్లో మనం వింటూ ఉంటాము, ఆర్ టీవీలలో చూస్తుంటాం, హంతకులు మన మధ్యనే ఉంటారు, but we don't realize it. This was one of those things we did not even realize that.
ఏదో కెరీర్ అయిపోతూ కొంతమంది పాలిటిక్స్లోకి వస్తారు, అది కాదు. ఇది కెరీర్ అయిపోయిన తర్వాత రాలా, నంబర్ వన్ పొజిషన్లో ఉన్నప్పుడు వదిలేసుకుని వచ్చారు. అలాగే వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని చాలామంది చాలా మాటలు అంటుంటారు, టీవీ చూస్తూనే ఉంటాం, ఎవడెవడో ఎక్కి ఏదేదో మాట్లాడుతూ ఉంటారు, అమ్మ ఛానల్ ఉంది కదా అని. కర్మ.